మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన మెదక్ పార్లమెంట్ ఎన్నికల సమావేశంలో ముఖ్య అతిథిగా మెదక్ mla రోహిత్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెదక్ mla మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి ఏం చేసిందని ప్రశ్నించారు. తెలంగాణ ప్రజల జీవితాలతో కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్ నాయకులు ఆడుకున్నారని పేర్కొన్నారు. గత 10 సంవత్సరాలు నష్టపోయిన ప్రజల జీవితాలకు ఎవరు బాధ్యులు అవుతారని ఆయన ప్రశ్నించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలకు అండగా నిలుస్తుంది అని అన్నారు. ప్రజలందరి కష్టాలు తీర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది అని పేర్కొన్నారు. 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టిందన్నారు. ఉచిత బస్సు, గ్యాస్, కరెంటు మొదలైన పథకాలను ప్రజలకు అందించిందని అన్నారు.
పార్టీలో చేరడానికి మరి తండోపతండాలుగా కదిలొచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అందరు బాగున్నారా? గట్టిగా బాగున్నారా? ఇప్పుడు సపోర్ట్ వినిపిస్తలేదు. బాగున్నారా? వినిపిస్తలేదు. బాగున్నారా? బాగున్నారు. అయితే మరి మనకు తెలుసు, అయితే 10 ఏళ్ళు మనం ఏ విధంగా మోసపోయినాం, మనం ఏ విధంగా వెనుకబడ్డామో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. 10 ఏళ్ళు చేయని అభివృద్ధి అంట ఇవాళ మళ్ళా సుద్దపూసలాగా వచ్చి కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ ఒకటే, ఎక్కడ చూసినా టిఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతా ఉంది, టిఆర్ఎస్ పార్టీ అనేది ఖతం అయిపోతా ఉన్నది, టిఆర్ఎస్ పార్టీ అనేది ఏళ్ళు మరి మనం మోసపోయినాం. 10 ఏళ్ళు మన జీవితాలు ఆగమైపోయినాయి. పోయిన 10 ఏళ్ళు అయితే మళ్ళా రావు. వస్తాయా? మళ్ళా వస్తాయా? వస్తాయా? 10 ఏళ్ళు రావు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ ప్రతి కష్టం, మీ ప్రతి సమస్యలో పాలు పంచుకొని అన్ని సమస్యలు అన్ని కష్టాలు కూడా తీర్చే బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా ఇవాళ ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారో అందరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, అందరు నాయకులను కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకునే బాధ్యత నాది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ మహిళలకు ఉచిత బస్సు పెట్టి మరి బ్రహ్మాండంగా 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు ఇవాళ అమలు చేస్తూ ఉన్నాం. 10 లక్షల ఆరోగ్యశ్రీ కానివ్వండి, 500కే గ్యాస్ సిలిండర్ కానివ్వండి, మరి మా మహిళా సోదరులకు బస్సు కానివ్వండి, ఇవన్నీ కూడా ఫ్రీ కరెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మనం గెలిచిన 3 నెలల్లోనే అమలు చేస్తూ ఉన్నాం. కనీసం మెదక్లో ఉన్న చౌరస్తాలను కూడా ఇన్ని రోజులు అభివృద్ధి చేయలేదు. అదే మనం గెలిచిన 3 నెలల్లో మెదక్లో ఉన్న 3 చౌరస్తాలు తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. మనం గెలిచిన 3 నెలల్లో మెదక్లో ఉన్న కిల్లాని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చెక్ చెక్ అని అలా మెరుస్తా ఉన్నది. మెరుస్తలేదా మెదక్ కిల్లా? ఇన్ని రోజులు మెరిసిందా? కనీసం లైట్లు కూడా లేని పరిస్థితి. అదే మనం గెలిచిన 3 నెలల్లో మరి మత్తు పదార్థాలు, ఈ డ్రగ్స్, గంజాయి మీద ఉక్కుపాదం మోపి మన యువకులు మంచిగా ఉండే విధంగా మనం ఇవాళ చేస్తా ఉన్నాం. చేస్తలేమో అన్ని కూడా ఇన్ని రోజులు ఎవరు పట్టించుకోలేదు. మన యువకులు ఆగమైపోయారు, మహిళలు ఆగమైపోయారు, మనం అందరం కూడా ఆగమైపోయినాం. మన యువకుల భవిష్యత్ ఆగమైపోయింది. కాబట్టి అది ఒకటే, ఏదున్నా మీ యొక్క కుటుంబ సభ్యుడిలాగా, మీ యొక్క కొడుకులాగా, మీ యొక్క అన్నలాగా, మీ యొక్క తమ్ముడులాగా నేను పనిచేస్తా. మీ కుటుంబంలో యొక్క సభ్యుడిలాగా అన్ని కష్టాలు కూడా తీర్చే బాధ్యత నాది అని చెప్పి మీ అందరూ కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అనేది ఖతమైపోయింది, కనుమరుగైపోతా ఉన్నది. మన భయానికి వీళ్ళు ఇవాళ పైసలు కూడా తీసుకొని మళ్ళా వస్తా ఉన్నారు. పైసలు ఎన్ని ఇస్తారు తీసేసుకోండి, వద్దనద్దు. తీసుకోవాలా? గుద్దేటప్పుడు ఏ గుర్తు గుర్తారు? చెయ్యి గుర్తుకు గుద్దాలా? అందరు చేతులు లేపాలా? చేతులు లేపాలి అందరూ. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. కాబట్టి ఇలా ఒకటే చెప్తా ఉన్నా, ఇక ఇంకో పార్టీ సంగతి మీకు తెలుసు. ఇవాళ మా 400 సీట్లు వస్తాయని చెప్పి బీజేపీ చెప్తా ఉన్నది. ఇవాళ బీజేపీ 400 సీట్లు ఎందుకంటుందో తెలుసా? ఆ 400 సీట్లు వచ్చినాక మన దళితులకు ఇచ్చే రిజర్వేషన్లు, మన బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే రిజర్వేషన్లు తీసివేసే ఒక ప్రయత్నం ఇవాళ బీజేపీ పార్టీ చేస్తా ఉన్నది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఈ విషయాన్ని మీరు మరి ప్రజలకు ఇంటింటికి పోయి చేరవేసే అవసరం ఉంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇన్ని రోజులలో మన బీఆర్ఎస్ బీజేపీ మనకి ఇచ్చింది ఏంటంటే ఏంది? ఏమిచ్చింది? ఏమిచ్చింది? నేను సీఎం గారు చెప్పలేదా? ఏమిచ్చింది? గాడిది గుడ్డిచ్చింది. ఏమిచ్చింది? ఏమిచ్చింది? గట్టిగా ఏమిచ్చింది? ఏమిచ్చింది? గాడిది గుడ్డిచ్చింది. అది వీళ్ళు చేసింది ఏం లేదు. కాబట్టి ఒకటే, మీకు ఎప్పుడున్నా ఇందిరమ్మ రాజ్యం అండగా ఉన్నది, మీకు ఎప్పుడున్నా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉన్నది, మీకు ఎప్పుడున్నా మైనంపల్లి హనుమంతరావు గారు అండగా ఉన్నారు తప్ప ఎవరు కూడా మనకు పట్టించుకోలేదు అని చేసుకుంటా ఉన్నా. ఇవాళ మనం గెలిచిన 3 నెలల్లోనే మొత్తం నేను తిరుగుతున్నా, మైనంపల్లి హనుమంతరావు గారు తిరిగేది, మైనంపల్లి హనుమంతరావు గారు తిరుగుతున్నారు. ఇద్దరం కూడా నిద్రపోకుండా రాత్రి పగలు అనే తేడా లేకుండా మా ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తా ఉన్నాం. నిజం కాదా? నిజం కాదా? 10 ఏళ్ళు ఇంతకుముందు ఇది ఎట్లుండేదో తెలుసు. ఇంతకుముందు మా గంగాధర చెప్తుండు, ఇంటికాడికి పోతే 20-30 మంది కూడా ఉండకపోతుండే అంట, ప్రజలను కలవకపోతుండే అంట, కనీసం మంచి నీళ్ళు కూడా పోసే పరిస్థితి లేదు. అదే మన ఇంటికి వస్తే మరి కడుపు నిండా భోజనం పెట్టి పంపించే అలవాటు మాది ఇప్పుడు నుంచి కాదు, ఎప్పటి నుంచో. మైనంపల్లి హనుమంతరావు గారైనా అదే, మేమైనా అదే అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
కాబట్టి ఏదున్నా ఈ కష్టం ఆ కష్టం అని కాదు, అన్ని కష్టాలలో కూడా పాలు పంచుకొని మీ యొక్క కుటుంబ సభ్యుడిగా పనిచేసే బాధ్యత కూడా మరి నాది అని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటూ, మేము ఏదున్నా మాటలు తక్కువ చెప్తాం, పని ఎక్కువ చేస్తాం. ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసే విధంగా మరి మేము ముందుకు పోతామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొక.